Hi hello welcome back to Adhvi Mom Pregnancy Caring. రీసెంట్గా మన సిస్టర్ ఒక క్వశ్చన్ అడిగారన్నమాట. ఏంటంటే ఏడవ నెలలో బేబీ యొక్క మూమెంట్స్ చాలా ఎక్కువగా తెలుస్తాయా లేకపోతే తక్కువగా తెలుస్తాయా అక్క చెప్పండి అని అడిగారన్నమాట. సో ఇట్లాంటి డౌట్ వచ్చిన మన సిస్టర్స్ అందరి గురించి కూడా ఈ వీడియో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే నార్మల్గా మనకి బేబీ యొక్క మూమెంట్స్ అనేవి ఎప్పటి నుంచి తెలుస్తాయి అని అంటే, సో ఫస్ట్ ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి అయితే ఆరవ నెల ఫస్ట్ వీక్ నుంచి అయితే మూమెంట్స్ అయితే తెలియడం అయితే జరుగుతూ ఉంటుంది.
సో వెళ్ళిపోదాం.
కొంతమంది మన సిస్టర్స్ అడుగుతూ ఉంటారు ఎప్పటి నుంచి తెలుస్తాయి అక్క అని. నేను ఆల్రెడీ వీటి గురించి వీడియో షేర్ చేశాను, అయినా కూడా అడుగుతూ ఉంటారన్నమాట. సో ఫస్ట్ ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి అయితే ఆరవ నెల ఫస్ట్ వీక్ నుంచే తెలుస్తూ ఉంటాయన్నమాట. సో కొందరికి టూ వీక్స్లో కూడా, అంటే సిక్స్ మంత్స్ టూ వీక్స్లో కూడా తెలియవచ్చు. ఎందుకంటే వీళ్ళు కొంచెం లడ్డుగా ఉన్నప్పటికీ, అంటే కొంచెం లడ్డుగా ఉన్న వాళ్ళైనా కూడా సో తొందరగా మూమెంట్స్ క్యాచ్ చేయలేరు అన్నమాట. సో ఎవరికి ఐదో నెల చివరిలో తెలుస్తాయి అంటే సెకండ్ ప్రెగ్నెన్సీ వాళ్ళకు కొంచెం తొందరగా క్యాచ్ చేయగలుగుతారు. ఈ ఫస్ట్ ప్రెగ్నెన్సీ వాళ్ళకైతే కొంచెం క్యాచ్ చేయడం కొంచెం లేట్ అవుతుంది అంతే. కానీ సెవెన్ మంత్స్కి వచ్చేటప్పటికి అంటే ఈ సిక్స్ మంత్స్లో ఈ సిక్స్ మంత్స్లో బేబీ యొక్క మూమెంట్స్ అనేవి కొంచెం కొంచెంగా తెలుస్తాయి అన్నమాట. సో ఈ సిక్స్ మంత్స్ ఫస్ట్ వీక్ వచ్చేటప్పటికి కొంచెం బుడగలు బుడగల్లాగా అనిపించడం అట్లా అవుతూ ఉంటుంది. ఈ బుడగలు బుడగలుగా వచ్చే ఆ ఫీలింగ్ అనేది మనకి సిక్స్ మంత్స్ ఎండింగ్ వరకు కొంచెం ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది. ఏడవ నెల వెళ్ళినప్పటికీ బేబీ యొక్క మూమెంట్స్ అనేవి చాలా మంచిగా క్లియర్గా తెలుస్తాయి అన్నమాట. ఎందుకంటే బేబీ ఆ బేబీకి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది అన్నమాట. సో ఈ సెవెన్ మంత్స్లో కొంచెం బేబీ వెయిట్ ఎక్కువ అనేది ఉండదు, అండ్ బేబీ యొక్క చేతులు కాళ్ళు అన్నీ అభివృద్ధి చెంది ఉంటాయి. సో బేబీ ఆ వెయిట్ ఎక్కువగా ఉండకపోవడం, అంటే వెయిట్ అనేది ఎక్కువగా ఉండకపోవడం వల్ల తనకి ఆ యొక్క ఉమ్మనీటిలో చాలా ఫ్రీగా ప్లేస్ అనేది ఉండడం వల్ల చాలా మంచిగా తిరుగుతూ ఉంటుంది అన్నమాట. సో మనకి ఎటువైపు కాలు పెట్టి తంతుంది, సో ఎటువైపు హెడ్ పెట్టి తంతుంది, అదంతా మనం క్లియర్గా తెలుసుకోవచ్చు. సో ఏంటంటే మనకి రో అంటే రోజులో రెండు గంటల్లో పదిసార్లు బేబీ మూమెంట్స్ ఇచ్చినట్టు మనం క్యాచ్ చేయగలుగుతాం అనమాట. సో అంత ఫాస్ట్గా ఇస్తూ ఉంటుంది. ముఖ్యంగా మనము లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకున్నప్పుడు మంచిగా తెలుస్తూ ఉంటాయి బేబీ యొక్క మూమెంట్స్. కొంచెం తినేసి రిలాక్స్గా పడుకుంటాం చూడండి, సో అప్పుడు మూమెంట్స్ ఎక్కువగా తెలుస్తూ ఉంటాయి. సో ఏంటంటే మనము కొంచెం అప్పుడు మన యొక్క అంతా కూడా బేబీ బేబీ పైన ఉంటుంది కాబట్టి సో తొందరగా క్యాచ్ చేయగలుగుతాం. కొన్ని కొన్ని పనులలో ఉన్నప్పుడు అట్లాంటి టైంలో మనము బేబీ మూమెంట్స్ క్యాచ్ చేయలేము. కానీ సో సెవెన్ మంత్స్లో బేబీ మూమెంట్స్ చాలా మంచిగా పర్ఫెక్ట్గా తెలుస్తూ ఉంటాయి. నైన్ మంత్స్కి వెళ్ళేటప్పుడు ఆ బేబీ మూమెంట్స్ కొంచెం తగ్గుతూ ఉంటాయి అన్నమాట. సో ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. సో సెవెన్ మంత్స్లో చాలా మంచిగా క్లియర్గా తెలుస్తాయి. ఒకవేళ ఏమైనా సందర్భాలలో కొన్ని కొన్నిసార్లు ఎట్లా ఉంటుందంటే అప్పటి వరకు రోజులో మంచిగా బేబీ మూమెంట్స్ తెలుస్తాయి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే సడన్గా తగ్గినట్టుగా అనిపిస్తూ ఉంటాయి. సో అట్లా సడన్గా తగ్గినప్పుడు అనిపించినప్పుడు మీరు ఏం చేయండి అంటే కొంచెం అంటే వేడి వేడిగా ఏమైనా పాలు కానీ లేకపోతే ఇంకేమైనా వేడివేడిగా తీసుకొని కొంచెం సేపు ఒక ఐదు నిమిషాలు అటు ఇటు వాకింగ్ చేసేసి లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోండి. ఖచ్చితంగా బేబీ మూమెంట్స్ అనేవి చాలా మంచిగా తెలుస్తాయి అన్నమాట. సో ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైంది కదా. సో నేను మన సిస్టర్ అడిగిన క్వశ్చన్ ఇదన్నమాట. సో దీనికి ఈ వీడియోలో ఆన్సర్ అయితే ఇచ్చేసాను. ఇక వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.